భక్తులందరికీ నమస్కారం. మునిఖండ అగ్రహారంలో ప్రతి సంవత్సరం మేము క్రమం తప్పకుండా 1995లో, 1994లో ధ్వజస్తంభం ప్రతిష్ఠ జరిపించాం గ్రామస్తులందరూ. ఆ తర్వాత అదే దేవాలయంలో, పార్వతీ రాజేశ్వర దేవాలయంలో క్రమం తప్పకుండా మాస శివరాత్రి రోజున లక్ష బిల్వార్చన జరిపిస్తున్నాం గ్రామస్తులు. అలాగే ఒక కమిటీగా ఏర్పడి చాలా చక్కగా నిర్వహిస్తున్నాం ఈ లక్ష బిల్వార్చన. అలాగే ఆ లక్ష బిల్వార్చనకు ఎవరు చందాలు ఇచ్చారు, ఎవరు వస్తు రూపేణా ఇచ్చారు, అవన్నీ కూడా మేము పబ్లిక్ చేస్తుంటాం. అంటే ఒక చార్ట్ రూపంలో పెట్టి మేము భక్తులకి అంటే గ్రామస్తులందరికీ తెలియజేస్తుంటాం. అది మా పద్ధతిగా నడుస్తుంది. అది మీరు గమనించవలసిందిగా కోరుతూ మా మనవి చేస్తున్నాం. ఇలాగే ఈ చందాలు ఇచ్చిన ఈ చందాలు ఇచ్చి ప్రోత్సాహం చేసే వారందరికీ కూడా ఈ గ్రామస్తులు మరియు కమిటీ తరపున మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
చెప్పండి.
అలాగే ఈ చార్ట్ మేము తయారు చేసిన తర్వాత ఒకవేళ పొరపాటున చందాదారుడి పేరు మేము నోట్ చేసుకున్నప్పుడు కూడా ఈ చార్ట్లో రాయకపోతే వారి పేరు తెలియచేయమని చెప్పి మేము వాళ్ళకి తెలియజేస్తున్నాం. మీ పేరు చెప్పండి, మేము ఇందులో నోట్ చేస్తాం. చందా పుస్తకంలో నోట్ అవుతుంది. అయినప్పటికీ మీ పేరు ఒకవేళ పరాగును మేము రాయలేకపోతే మీరు తెలియజేస్తే మీ పేరు రాస్తాం. అది కూడా మేము గమనికగా చేసి మీకు తెలియజేస్తున్నాం. అలాగే అందరికీ కూడా కృతజ్ఞత తెలియజేస్తూ మాకు మా రాణి శేషు తర్వాత తదితర సభ్యులందరూ కూడా పూర్తి సహాయ సహకారాలతో మొత్తం గ్రామంలో ఉన్న మాకు రాణి, నేను, తర్వాత గోత ఉమామహేశ్వర శాస్త్రి, అలాగే రాణి శేషగిరిరావు, కోమలి వైద్యనాథ్, తర్వాత చెరుకూరి ప్రసాద్, అలాగే కూచి రాజేశ్వర శాస్త్రి, మన బుస్సరపట్ల వాసు, బుస్సరపట్ల సత్యబాబు, మిగతా వారు మన సింహంపట్ల జగన్నాథ్, అలాగే పిన్నింటి సింహంపట్ల చంటి,
సూర్యపండు,
సూర్యపండు, అదే పిన్నింటి సూర్యపండు వగైరా ఇంకా మిగతా కార్యకర్తలందరూ కూడా ఎంతో ఉత్సాహంగా మాతో పాలు పంచుకుని అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం ఈ భక్తులు ఇచ్చిన విరాళాలకి. అది కూడా చార్ట్ ఎప్పుడు కూడా మేము వార్షికంగా ప్రతి సంవత్సరం లక్షపత్రి పూజ అయిన వారం వారం రోజుల్లో మేము శివాలయంలోనే ఈ చార్టు పెడుతుంటాం. వివరాలు భక్తులు చూసుకునేలా వాళ్ళకి అవకాశం కల్పిస్తూ అదే దేవాలయం లక్ష బిల్వార్చన ఏ దేవాలయంలో జరిగిందో ఆ దేవాలయంలోనే ఈ చార్టు పెడుతుంటాం. భక్తులందరూ చూసి వాళ్ళు వివరాలు చూసుకుంటుంటారు. అది మా పద్ధతిగా నడుస్తుంది వార్షికంగా 1994, 95 నుంచి కూడా. అలా సర్వే జన సుఖినో భవంతు. రెండు ఏంటంటే ఈ చందా ఇచ్చిన ప్రతి భక్తులకి, ప్రోత్సహిస్తున్న వారందరికీ కూడా మా కమిటీ తరఫున పూర్తిగా మేము కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇంకా ఈ కమిటీని ఎంతో ప్రోత్సహించవలసిందిగా కోరుతూ, అలాగే ఇలాంటి మంచి కార్యక్రమాలు జరిపించాలని చెప్పి భక్తులకు విన్నవించుకుంటూ మేము సెలవు తీసుకుంటున్నాం.